ముఖ్యమంత్రి revanth reddy గారు చెవులు పిండిన కోర్టు. అసలు ఏం జరిగింది? ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలని మూడు కోట్లకు అమ్ముకునే ప్రయత్నం చేసినట్టు ముఖ్యమంత్రి revanth reddy. ఆ యొక్క పరీక్షల పేపర్లు ముందే లీక్ అవ్వడము, కొందరి ప్రముఖులకు కోట్లను కోట్ల రూపాయలతోటి అమ్ముకునే స్కామ్ని మొదలుపెట్టాడు ముఖ్యమంత్రి revanth reddy. రేవంత్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఏమో అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేసి ఆ యొక్క రాత పరీక్షలను పెట్టేసి మనం ఎన్నికలకు పోదామనే ఆలోచనల బీఆర్ఎస్ పార్టీ ఉంటే కొన్ని రాజకీయ కక్షల వల్ల revanth reddy ప్రభుత్వం దానికి అడ్డుపడి ఇందులో అవకతవకలు జరిగినాయి, పేపర్లు ముందే లీక్ అయినాయి ఎన్నో డ్రామాలు ఆడిన విషయాలు మనం చూసింది. అయితే ఈరోజు ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్ పేపర్లు లీక్ అయినాయి. అందులోనూ ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలు కొందరు డబ్బున్నోళ్లకు ఇందులో కూడా స్కాములకు పాల్పడి revanth reddy యూరియా బస్తాల మీదనే స్కామ్ చేస్తున్నాడు, యూరియా బస్తాలని సిగ్గు లేకుండా అమ్ముకుంటున్నాడు అనుకున్నాం. కానీ ఈరోజు గ్రూప్ వన్ ఉద్యోగాల్ని కూడా మూడు వేల కోట్ల రూపాయలకు అమ్ముకునే ప్రయత్నాలంటే బాబా బాబా revanth reddy నిజానికి రియల్ ఎస్టేట్ మైండ్. ఒక ల్యాండ్ని అమ్మేటప్పుడు ఏ విధంగా బ్రోకరిజం చేస్తాడో ముఖ్యమంత్రి revanth reddy గారు ఇక్కడ ఏ ఉద్యోగాలను ఎట్లా అమ్మాలో మధ్యవర్తిగా బల వ్యవహరిస్తూ ఉన్నాడు. ఎట్లా ఉద్యోగాలు అమ్ముకుంటారో ఇక చూడండి. ఈయనట వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే మొహమాట అయినది. అయితే వినండి, అంతా కోర్టు దాన్ని తిప్పికొట్టి ఒకటి రీకరెక్షన్ అయినా చేయాలి, లేకుంటే రీ ఎగ్జామ్ అయినా కండక్ట్ చేయాలనుకుంటూ ఇక కోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడంతో ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉన్నారు. దానికి పొన్నం ప్రభాకర్ ఎట్లా ఉరికిండో కూడా అది కూడా చూపిద్దాం. కాంగ్రెస్ గ్రూప్ వన్ గుబులు, హైకోర్టు తీర్పుతో కాంగ్రెస్ నేతల్లో టెన్షన్, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆందోళన. నీటి మాటైన revanth reddy job calendar, C M O మాజీ చైర్మన్లు, ఏజీ న్యాయ నిపుణులతో సంప్రదింపులు, పరీక్షల్లో అవకతవకలపై దర్యాప్తు జరపాలని ఎస్ఎఫ్ఐ డివైఎస్ఐ కమిటీలు డిమాండ్. అయితే దీనిపైన టీజీఎస్సీ కార్యదర్శి ప్రియాంకకు వినతిపత్రం అందజేస్తున్న ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్, రాకేష్ రెడ్డి, గెల్లు శ్రీనివాస్, సతీష్ రెడ్డి, వాసుదేవరెడ్డి, తుంగబాలు. ఇక వీళ్ళందరూ ఈ యొక్క దీనిపైన న్యాయం జరగాలి విద్యార్థులకు, ఎటువంటి అవకతవకలు జరుగుద్దంటూ ఈ ఆలోచనల బీఆర్ఎస్ ప్రభుత్వం గట్టిగానే పుంజుకున్నది. ఒకసారిగా సాక్ష్యాల్ని పరిగణించుకునే ప్రయత్నం చేస్తే
ఒక ట్రాన్స్ఫర్కే మేము కాంగ్రెస్ వల్ల ముప్పై లక్షలు తీసుకుంటాము, మీరు గ్రూప్ వన్ ఉద్యోగం కావాలంటే మూడు కోట్ల రూపాయలన్నా ఇవ్వరా అని చెప్పి కాంగ్రెస్ నాయకులు నిరుద్యోగులతో బేరసారాలు చేస్తున్నట్టుగా కూడా మీడియాలో వార్తలు వస్తున్నాయి.
బా
అయ్యా revanth reddy గారు, మీరు సిబిఐ విచారణ జరపాల్సింది కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాదు, జనాల పొట్ట నింపే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాదు, నిరుద్యోగుల పొట్టగొట్టే ఈ ఎగ్జామినేషన్లు ఏవైతే అవకతవకలు ఉన్నాయో tgpsc వ్యవహారం మీద సిబిఐ ఎంక్వైరీ జరపాలి.
ఏంది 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 ఒక ట్రాన్స్ఫర్కి ముప్పై లక్షలు, ఒక ఉద్యోగానికి మూడు కోట్లట. ఊరి నాయను, ఇక ఉన్నారా విన్నారా? ఇది గ్రూప్ వన్ చరిత్ర, revanth reddy తీసుకొచ్చిన మార్పు. ఇంకా జాబ్ క్యాలెండర్ల గురించి మాట్లాడుతున్నారు. ఆ నోటికి సిగ్గు శరం ఒక అదుపు ఏమీ లేకుండా మాట్లాడతారు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఈరోజు నిజంగానే ఆర్ఎస్పి చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కొన్ని లక్షల ఎకరాలకు సాగునీళ్ళు అందించే కాళేశ్వరం మీద కమిషన్ పెట్టుడు కాదు, దమ్ము ఉంటే ఈ యొక్క గ్రూప్ వన్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయి, దీని మీద పెట్టు అనుకుంటూ R S P Praveen Kumar sir with ఆధారాలతోటి ఆయన కోర్టుని న్యాయం చేయాలని ఆశ్రయించడం జరిగింది. వింటున్నారా? ఈరోజు నిరుద్యోగులు వెల్ నాలెడ్జ్డ్ చదువుకున్న వాళ్ళు ఒక్కొక్కరు లక్షల్లో వేలల్లో గ్రాడ్యుయేషన్ పాస్ అవుట్ అయి బయటకు వస్తూ ఉంటే వారికి ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి ఒక ఎస్టీకి ఒక ఎస్సీకి నిరుపేద బలుగు బలహీన వర్గాలకు ఆ రిజర్వేషన్లు ఏవి చెందకుండా చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రాకుండా ఇక్కడ నీ దగ్గర డబ్బులుంటే నీకే నౌకరి, ఎన్ని కోట్లు? మూడు కోట్లకో నౌకరి, జస్ట్ ట్రాన్స్ఫర్ చేయడానికి ముప్పై లక్షలు. అట్లాంటిది ఆయన జీవితాంతం ఇది చేస్తే మూడు కోట్ల రూపాయలు సంపాదించుకోగలడా ఆ యొక్క ప్రభుత్వ శాలరీతోటి? బాపురే, revanth reddy అసలు రియల్ ఎస్టేట్ మైండెడ్ కాదు కదా, మించిపోయిండు. revanth reddy ఎన్ని కుంభకోణాల్లో ఉన్నాడో తెలుసా? లెక్కలేని కుంభకోణాలు ఉన్నాడు. ముఖ్యమంత్రి revanth reddy పైన ఉన్న కేసులు ఎన్ని క్రిమినల్ యాక్టివిటీ కేసులు ఎనభై మూడు. ఇది అధికారంలో దిగగానే ఎన్నుంటాయి? నాకు తెలిసి ఏడు వందల యాభైకు పైగా ఉంటుంది ఈయన పైన కేసులు. చెప్తున్నా కదా, జీవిత శిక్ష కూడా అవ్వచ్చు, జీవిత ఖైదు కూడా అవ్వచ్చు. అంత గొప్ప revanth reddy గారు తాను చేసిన ఎన్నో స్కాములు, స్కీములు, లెక్కలేని వ్యవహారాలు. అరే రే రే ఎవరైనా అమ్ముకుంటారు అబ్బకంతా. ఇక ఈ టీవీ నైన్లో వచ్చిన బ్రేకింగ్ చూడండి ఒకసారి, భలే అంటే భలే ఉంటుంది. ఒకసారి వినండి ఇగో ఇది,
నుంచి ప్రభుత్వం దాని మీద రివ్యూ చేస్తా ఉంది. మేము చాలా చిత్తశుద్ధితో నిరుద్యోగులకు సంబంధించిన అంశం మీద పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఫైనల్ గా ఫార్ములా ఈకి సంబంధించి లొట్టపీస్ కేసు లొట్టపీస్ కేసు అంటారు కేటీఆర్ అన్నారు, ఏం చెప్తారు?
ఇక చూడు చూడు చూడు.
అన్ని మా ప్రభాకర్.
యాక్చువల్గా రిపోర్టర్ ఏమంటే ఈ గ్రూప్ వన్ ఉద్యోగాల్లో అవకతవకలు జరిగినాయి, అందులో కాంగ్రెస్ పార్టీ మీ హస్తం ఉందని అడిగితే ఏమన్నా ఉంటే ప్రభుత్వం చూసుకుంటుంది, ఏమన్నా ఉంటే కోర్టులే చూసుకుంటాయి, దాంట్లో మేము జోక్యం చేసుకుంటున్నది, ఇక చట్టం తన పని చేసుకొని పోతుందని ఒక మాట అన్నాడు. అదేవిధంగా ఈ యొక్క ఈ ఫార్ములా లోటపీస్ కేసు అంటే ఇక చెప్పే ఆబ్జెక్ట్ ఉండాలి కదా, చెప్పే సబ్జెక్ట్ ఉండాలి, చెప్పుకోవడానికి ఆబ్జెక్ట్ ఉండాలి, నిజానికి దమ్ము ధైర్యం అనేది ఒకటి ఉండాలి, ఒక విషయం మీద పూర్తి అవగాహన ఉండాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలు మూడు కోట్లకు అమ్మే ఎదవ ఎవరైనా అంటే అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు. మూడు కోట్లకు ఉద్యోగాలు అమ్మే వెధవ. ఈ రోజుకు ఇట్లా మూడు కోట్లకు ఏంది ఇది?
ఇవన్నీ మారాలంటే ఇవన్నీ మారాలంటే ఈ యొక్క దోపిడీ ప్రభుత్వం కూలిపోవాలా. ఈరోజు ఎంతమంది చదువుతున్నారు, గొప్ప గొప్పోళ్ళు, అందులో బడుగులు కావచ్చు, బలహీనులు కావచ్చు. ఈరోజు ఉన్నోళ్ళకే నౌకర్లు ఉంటే మరి లేని పరిస్థితి ఏంది? డబ్బు లేకున్నా చదువు, మేధస్సు, సొసైటీని ఏ విధంగా అభివృద్ధి పరచాలి? అలా సోయి ఉన్నోడు అలాంటి వానికి ఉద్యోగం బరాబర్ వస్తుంది రాస్తే. కానీ పేపర్లు ముందే లీక్ అయ్యి వాళ్లకు ఒక్క క్వశ్చన్కి చాయిసెస్ క్వశ్చన్లు కూడా వదలకుండా ఫుల్గా రాసేసి ఉద్యోగాలు మూడు కోట్లు ఇస్తే నీకు ఏడ కావాలరా? ఇంటి పక్కన ఉద్యోగాలు కావాలంటే నీ ఇంటి పక్కనే ఆఫీసు, నీకు గుట్ట మీద కావాలంటే నీకు గుట్ట మీదనే ఆఫీసు. ఈ తీరుగా కాంగ్రెస్ పార్టీ సిగ్గు శరం లేకుండా ఓ సన్నాసి విధవలు మూడు కోట్లకు కకృతిపడి ఈరోజు గ్రూప్ వన్ ఉద్యోగాలు అమ్ముకుంటుంటే దానిపైన కోర్టు వేటు వేయడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డికి చిక్కిన ఉచ్చు, రేవంత్ రెడ్డికి బిగిసి కొట్టిన ఉచ్చు, రేవంత్ కొంపల్లోనే పెట్టిన స్విచ్చు అన్నట్టుగా ఉంది ఈ యొక్క వ్యవహారం. దయచేసి విద్యా సంస్థలు దయచేసి ఇట్లాంటివని గెలిపియకండి. అందులోని మెజారిటీ ఆఫ్ ఓట్స్ ఈ చదువురాని రేవంత్ రెడ్డికి మీ ఓట్సే ఉన్నాయి. దయచేసి వెల్ ఎడ్యుకేటెడ్, తెలంగాణ రాష్ట్రాన్ని ముందు దశగా నడిపించే మనిషి, తెలంగాణలో అసలు ఉద్యోగాలు క్రియేట్ చేసే మనిషి, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి తప్ప ఒక ఓటుకు నోటు దొంగ అయిన చరిత్ర, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బెదిరించే దొంగ, ఒక్కొక్కరిని ఏ విధంగా అవినీతి కుంభకోణాల్లో ఇరికిచ్చి డబ్బులు గుంజాల్లో అటువంటి దొంగని చరిత్ర తెలుసుకోకుండా పోయైన బోకర్ మాటలు, ఆ యొక్క లంగా మాటలు, ఈ ప్రపంచంలో ఎవ్వరి మాటని ఒక బద్మాష్ మాటలు మాట్లాడినోడిని తీసుకెళ్ళి ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే ఇదే పరిస్థితి ఉంటుంది. నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నా, సమాజం మొత్తం చదువుకుంది. మరి ఉద్యోగాలు రాకుంటే ఆ బాధ ఎట్లుంటుందో మీకు తెలుసు, నాకు తెలుసు. నీకు నాలెడ్జ్ ఫుల్ ఉంది, నీకు నాలెడ్జ్ ఫుల్ ఉంది. అట్లాంటప్పుడు నీ నీకు రావాల్సిన ఉద్యోగాన్ని డబ్బులు పెట్టుకొని వాడేవాడో కొనుక్కొని పోయేలా revanth reddy చేస్తే కోపం రాదా, బాధ కలగదా? నువ్వు పడ్డ కష్టం ఇరవై ఏండ్ల పాటు తల్లిని విడిచే, తండ్రిని విడిచే, బాధ్యతల బరువుల్ని అన్ని మర్చి ఈరోజు రూముల్లో పడిగాపులు కాసుకుంటూ టైంకు తినడానికి తిండి లేకున్నా, తాగడానికి నీళ్లు లేకున్నా, జ్వరాలు వచ్చినా ఏం చేసినా, పరిగెత్తాలంటే డైట్ మెయింటెనెన్స్కి డబ్బులు లేకుండా, రాత్రి పగులు రూమ్ రూమ్ కిరాయిలకు డబ్బులు లేకుండా, కోచింగ్లకు డబ్బులు లేకుండా ఇబ్బందులు పడుకుంటూ పనులు చేసుకుంటూ చదువుకొని ఈరోజు ఎందరో మంది గ్రాడ్యుయేషన్ పాస్ అవుట్ అవుతుంటే వారికి ఉద్యోగాలు కూడా లేకుండా ఆ ఉద్యోగాలు అమ్ముకు అమ్ముకుంటుండు, ఉద్యోగాలు కూడా స్కామ్ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏం చేయాలో మీరే చెప్పండి.